హాయ్ అండి, మా ఇంటి పొదరిల్లుకు స్వాగతం. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పునుగులు చేస్తున్నాండి. పర్ఫెక్ట్ కొలతలతోటి టేస్టీగా సాఫ్ట్గా నూనె పీల్చుకోకుండా చాలా బాగా వస్తాయి. ఒకసారి ఇట్లా ట్రై చేయండి నేను చేసినట్టుగా. ఒక గ్లాసు మినపప్పుకు 3 గ్లాసులు బియ్యం పోసుకోవాలి. 3 గ్లాసులు బియ్యం పోసిన తర్వాత ఒక పావు స్పూన్ మెంతులు వేసుకొని ఒక 4-5 సార్లు కడగాలి బియ్యము. తెల్లగా వాటర్ తెల్లగా అయ్యే వరకు కడుక్కోవాలి మంచిగా. కడిగిన తర్వాత ఒక 4 గంటలు 5 గంటలు బాగా నానాలి బియ్యము. నానితే మంచిగా వస్తాయి పునుగులు. నానిన తర్వాత కూల్ వాటర్ తీసుకోవాలి. కూల్ వాటర్ తీసుకొని మిక్సీకి వేసుకోవాలి. కూల్ వాటర్ పోయాలన్నమాట పిండిలో. పోస్తే మంచిగా వస్తాయి పునుగులు సాఫ్ట్గా, నూనె కూడా గుంజదు, మంచి టేస్ట్ కూడా బాగుంటాయి, మెత్తగా ఉంటుంది అన్నమాట పిండి. ఇంత మెత్తగా పట్టుకొని ఒక గిన్నెలకు తీసుకోవాలి. గిన్నెలకు తీసుకున్న తర్వాత మొత్తం మిక్సీ పట్టి ఒక గిన్నెలకు తీసుకున్న తర్వాత పులవాలి. ఒక నైట్ మొత్తం పులవాలి పిండి. పులిస్తే మంచిగా ఉంటాయి. అట్లా పులిసిన తర్వాత షాపర్ ఉంటుంది కదండి, ఉల్లిగడ్డలు షార్ప్ చేసుకునేది. ఒక 2 ఉల్లిగడ్డలు, పెద్ద ఉల్లిగడ్డలు తీసుకొని ఒక 2-3 పచ్చిమిర్చి తీసుకోవాలి. మళ్ళీ వచ్చేసి ఒక హాఫ్ కట్ట కొత్తిమీర తీసుకొని షార్ప్ చేసుకోవాలి. సన్నగా కట్ షార్ప్ చేసుకోవాలి. సన్నగా చేసుకుంటే మంచిగా పర్ఫెక్ట్ రౌండ్గా వస్తాయి పునుగులు. ఇంత రౌండ్ షార్ప్ చేసుకున్న తర్వాత మనం పిండి మిక్సీ పట్టుకున్న పిండిలోకి వేసుకోవాలి. మొత్తం ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అవన్నీ వేసుకున్న తర్వాత అంత సన్నగా రావాలి. చూడండి ఒకసారి, ఇంత సన్నగా పట్టుకొని పిండిలో వేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్లు మైదాపిండి వేసుకోవాలండి. మైదాపిండి వేసుకుంటేనే బాగుంటాయి, ఎక్కువ వేయం లేదండి, కొంచెమే ఒక 2 స్పూన్లు మైదాపిండి, ఒక 2 స్పూన్లు బియ్యం పిండి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూను టేస్ట్కు తగినంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం తక్కువ తింటాం మేము, సప్పగా తింటాం ఉప్పు. ఇప్పుడు పిండి బాగా కలుపుకోవాలన్నమాట. ఎంత మంచిగా కలిపితే అంత సాఫ్ట్గా మంచిగా రౌండ్గా బాగా వస్తాయి. ఇట్లా బాగా కలుపుకుంటే ఆ నూనె వేయగానే పైకి తేలుతాయి అన్నమాట పునుగులు. అట్లా తేలితే పర్ఫెక్ట్ కలిపినట్టు పిండి. బాగా మంచిగా కలుపుకున్న తర్వాత మనం కడాయి పొయ్యి మీద పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. బాగా వేడి అయ్యేదాకా హై ఫ్లేమ్ పెట్టుకున్న తర్వాత పునుగులు వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటే మంచిగా కాలుతాయి పునుగులు, మొత్తం పర్ఫెక్ట్గా కాలుతాయి అన్నమాట. లేకపోతే పైన నల్లగా లోపల పిండి పిండి ఉంటాయి. మనం పిండికి పర్ఫెక్ట్గా కలుపుకుంటే అట్లా పైకి తేలుతాయి అన్నమాట. కొంచెం ఇట్లా కాలగానే పైకి ఇట్లా వస్తాయి, ఇట్లా వచ్చినాయి చూడండి, ఇట్లా పైకి వస్తాయి. అట్లా పైకి వస్తే పర్ఫెక్ట్ మనం పిండి కలుపుకున్నట్టు.
మనం కలపన అవసరమే లేదు, అవే పైకి తేలుతాయి ఆయిల్ నుంచి కాలంగానే. మంచిగా రెడ్ కలర్ వచ్చే వరకు బాగా మంచిగా మీడియం ఫ్లేమ్ మీద కాల్చుకోవాలి పునుగులు. కాలిన తర్వాత తీసేసుకోవాలి, ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసేసుకొని మళ్ళీ ఒకసారి మళ్ళీ వేసుకోవాలి. నూనె పీల్చదు. కూల్ వాటర్ పోసుకుంటే మెత్తగా మంచిగా పిండి అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటాయి, చాలా చాలా బాగుంటాయి. మనం రోడ్ సైడు బండి మీద తిన్నట్టుగా పునుగులు బండి మీద తింటే ఎంత బాగుంటాయో ఇట్లా ఈ పర్ఫెక్ట్ కొలతతో చేసుకుంటే అంత బాగుంటాయి. మనము మళ్ళీ రోడ్ సైడ్ బండి మీద కూడా తినం, అంత బాగుంటాయి. మంచిగా గుల్ల గుల్లగా బాగా వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చింది ఇది. లోపల పిండి కూడా లేదు చూడండి, మంచిగా ఇట్లా బొంగులాగా ఇట్లా బొంగిడిచినాయి అనమాట. బాగా అంత బాగా పర్ఫెక్ట్ వచ్చినాయి పునుగులు. ఇట్లా చేసుకోండి. మా పిల్లలు మంచిగా ఉన్నాయని తిన్నారనమాట. ఇంతకుముందు ఎప్పుడు చేసినా కానీ కొంచెం ఇట్లా పిండి పిండి ఉండేది. ఇట్లా పర్ఫెక్ట్ కొలతలతో చేస్తే చాలా బాగా వస్తాయండి. ఒకసారి ఇట్లా చేసుకొని మీరు కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి ఎట్లున్నాయో. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. స్కిప్ చేయకుండా చూడండి వీడియో.